Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మా జస్సుని చెన్నై పంపించడానికి అని చెప్పి మేము రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. అక్కడ మా వదిన అంటే వాళ్ళమ్మ ఎలా ఫీల్ అయింది, అలాగే మేము స్టేషన్కి వెళ్ళాము. ఎగ్జాక్ట్ టైంకి వెళ్ళాం. 5:30కి స్టార్ట్ అన్నారు, కానీ ట్రైన్ 5:30కి స్టార్ట్ అవ్వలేదన్నమాట. ట్రైన్ టూ మచ్ లేట్ అని తమ్ముళ్ళలో మీరు చూసారు కదా. ట్రైన్ అసలు లేట్ కాదు, ఇక్కడ నుంచే బయలుదేరుతుంది వైజాగ్ నుంచే. కానీ మేము ట్రైన్ టైంకి వెళ్ళాం. అది ట్రైను తీసినప్పటికీ 7 అయిపోయిందనమాట. చాలా లేట్గా తీశారు అక్కడ. మేమైతే ఇంకా అందరం వెళ్ళాం. ఫస్ట్ ఫ్లైట్ వచ్చి వెళ్ళిపోయింది, అదే వెళ్తుంది. ఇంకా మా జస్సు వాళ్ళ అక్కడ ఎవరెవరు వెళ్తున్నారు అసలు ఏంటని చెప్పి డిస్కషన్ అవుతుందన్నమాట. వాళ్ళ అమ్మ అయితే కొంచెం ఫీల్ అవుతుంది, ఎందుకంటే తల్లికి పిల్లలు ఎక్కడికి వెళ్ళినా బాధగానే ఉంటుంది. అందులోని మా జస్సు ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. లిఖిత శ్యామ్ వెళ్ళి హాస్టల్లో ఉండడం వాళ్ళకి తెలుసు, కానీ జస్సు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. సెకండ్ ఫ్లైట్ కూడా వెళ్ళింది మేము అక్కడ ఉండగానే. ఇంకా ఈ అబ్బాయి ఉన్నాడు కదా, జస్సు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. జస్సుతోనే వెళ్తున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆ అబ్బాయిని దించడానికి వచ్చారు. ఇంకా మా వదిన అయితే పాపం అలా బాధపడుతూనే ఉంది. ఎంత కాకపోయినా చిన్నప్పటి నుంచి అసలు ఎక్కడికి పంపించలేదు కదా, ఫస్ట్ టైం పంపించడం అనమాట. ఇంకా మేమందరం కూడా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి అక్కడ బెంచెస్ కూడా లేవు కూర్చోడానికి. అంటే స్టేషన్ కొంచెం మేము దూరంగా వచ్చామన్నమాట. ఇంకా మూడో ఫ్లైట్ కూడా వెళ్ళింది. అయినా సరే ట్రైన్ అసలు కదలట్లేదు, చాలా టైం పట్టేసింది అనమాట. మినిమం ఒక 1.5 అవర్ మేము అలా నుంచొనే ఉన్నాం అక్కడ. జస్ట్ అయితే ఇంకా ట్రైన్ హార్న్ వచ్చిందని చెప్పి లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. వాళ్ళ అమ్మకి ఇంకా బాధ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ట్రైన్ కదిలింది కదా, పాపం వాళ్ళ అమ్మ బాగా ఏడ్చేసింది. చూసారు కదా, పిల్లలు మనం పెంచుతాం కానీ మనల్ని వదిలి ఎక్కడికైనా వెళ్తారంటే మనకు చాలా బాధగా ఉంటుంది కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Bye bye.